మనము మన జీవితాన్ని ఆరోగ్యంగా ఆనందంగా ఉంచుకోవడానికి ఏం చేయాలి, ఎలా చేయాలి? ముఖ్యంగా మన వయసును కాపాడుకోవడానికి, మనం వయసు అయినప్పటికీను ఇంకా ఆరోగ్యంగా ఆనందంగా ఉండడానికి చేయాల్సిన పనులేమి? ఖచ్చితంగా మనము మన ఆనందాన్ని కాపాడుకోగలిగితే అది ఎలా అని చెప్పినప్పుడు, మన శరీరంలో ఉన్నటువంటి ఈ అద్భుతమైన కణాలను మంచి ఆహారము, మంచి నిద్ర, మంచిగా నీళ్లు తాగడము, ప్రతి ఒక్కటి ఏదో వాళ్ళ సంబంధాలు, ప్రతి ఒక్కదాన్ని మనం ఎప్పుడైతే ఆనందంగా తీసుకుంటున్నామో అప్పుడు ఖచ్చితంగా మన ఆరోగ్యం బాగుంటుంది, మనం ఆనందంగా ఉండగలము, మన జతలో ఉన్నటువంటి బంధుమిత్ర వర్గాలన్నీ కూడా ఆనందంగా ఉంటాయి. ఈ వీడియో నా ఛానల్లో ఉంది, సంజీవిని క్షేమధామ అనేసి. మీరు సంజీవిని క్షేమధామ subscribe చేసుకునేది దాన్ని ఆనందంగా ఉంచుకోగలిగినప్పుడు మీ ఆరోగ్యానికి సంబంధించి పట్టినటువంటిది అద్భుతాలను మీరు చూసుకోగలరు, ఆనందంగా ఉండగలరు. అలా వీల్లేనప్పుడు కనీసం ఈ టిప్స్ అంటే షార్ట్స్ని చూడండి, ఖచ్చితంగా మీ ఆరోగ్యానికి ఆనందాన్ని ఇవ్వగలిగినటువంటిది ఖచ్చితంగా ఉంది. ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి, వయసు కాకుండా కాపాడుకోవడానికి ప్రతి ఒక్కటి మందులు లేకుండా ఉన్నటువంటి ఏకైక మార్గాన్ని నేను సూచిస్తున్నాను. నా నలభై సంవత్సరాల వయస్సు నా యొక్క వృత్తిపరంగానే కాదు, నేను doctor Subbaiah B H M S diploma yoga P G diploma psychology, దాంతోపాటు మనమందరం కూడా ఐకమత్యంగా పోరాడి మన ఆరోగ్యాన్ని కాపాడుకోగలిగినప్పుడు దాంట్లో ఉండే తృప్తిని వేరుగా ఉంటుంది అనేసి నమ్మినటువంటి ఏకైక వ్యక్తిని, మీ యొక్క శక్తి నా ఇంకా అంత అభివృద్ధి కావడానికి వీలవుతుంది అనేసి నేను అనుకుంటున్నాను. నా అభిప్రాయమే కాదు, మీ అభిప్రాయం మీతో ఏకీభవించగలిగినప్పుడు మనమందరం కూడా ఆనందంగా ఉండగలము. దానికి మన ఆంజనేయ స్వామి తప్పగా ఏరే వాళ్ళు ఎవరు కూడా సహాయము సహకారం చేయలేరు అనేసి దృఢమైన విశ్వాసము నమ్మకంతో నేను ఉన్నాను. మీకు కూడా అలాంటి నమ్మకం ఉండాలా అనేసి ఆ ఆత్మవిశ్వాసం ఎప్పుడైతే పెంచుకుంటామో మన దగ్గరికి ఏదే విధమైన జబ్బులు చుట్టుపక్కల కనిపించవు అనేసి నేను నా నలభై సంవత్సరాలు వృత్తిపరంగా ఉన్నటువంటి ఇబ్బందులను తొలగించుకునేసి మనకు ఆనందమే అద్భుతము అనేసి నమ్మినటువంటి ఏకైక వ్యక్తి నేను కాకుండా మనమందరం ఉండాము అనేసి, మనమందరం ఉండాలా అనేసి తృప్తిగా భావిస్తున్నాను. Please be happy, have a great day. Please subscribe, share, like without any failure. I'm happy, you should be happy. Have a great.